హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మన వీడియోలో చాక్లెట్ స్పాంజ్ కేక్ని ఓవెన్ బీటర్ లేకుండా, ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా కుక్కర్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్కి బయట కొనే పని లేకుండా మీరే ఇంట్లో ఈ వీడియో చూసి చక్కగా చేసేయచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పిండిని జల్లించుకుందామండి. ఒక కప్పు మైదా వేసి చల్లించుకుందాం. తర్వాత పావు కప్పు కోకో పౌడర్. ఈ కోకో పౌడర్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒక కప్పు చక్కెరను మిక్సీ పట్టి వేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత కప్పున్నర వరకు పొడి వస్తుందండి. ఈ కప్పున్నర పొడిని వేసేసుకోండి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి చల్లించాలి. ఇలా జల్లించడం వల్ల కేక్ స్పాంజీగా వస్తుందండి. ఒకసారి పిండిని కలపండి. ఇలా పిండి అంతా కలిపిన తర్వాత ఒక కోడిగుడ్డుని తీసుకుని పగలగొట్టి ఆ సొనను ఈ పిండిలో వేసుకోండి. ఒక కోడిగుడ్డు వేసుకుంటే సరిపోతుంది. మరొకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత పావు కప్పు నూనెను వేసుకోండి. ఇలాంటి కేకులు చేసేటప్పుడు ఫ్లేవర్ లేని నూనెను వేసుకోవాలి. పల్లి నూనె, నువ్వుల నూనె అలాంటివి వాడకూడదండి. అరకప్పు పాలను వేసుకోండి. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి ఎగ్ బీటర్తో కలుపుకోండి. మరీ ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదండి. ఈ పిండి అంతా కలిసేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత అరకప్పు బాగా వేడి చేసిన నీళ్లను వేసుకోండి. ఈ నీళ్లు వేసిన తర్వాత మీకు పలచగా అవుతుంది. పలచగా అయినా ఏం కంగారు పడద్దండి. ఇలా బాగా కలిసేటట్లు కలుపుకోండి. కేక్ బ్యాటర్ ఈ విధంగా తయారవుతుందండి. కొంచెం పలచగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకోవడం కోసం కుక్కర్ తీసుకుని ఒక టీ స్పూన్ నూనెను వేసుకోండి. ఈ నూనెని ఈ కుక్కర్కి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత పైన కొంచెం మైదా పిండిని చల్లండి. ఇలా చల్లడం వల్ల కేక్ అంతా తయారైన తర్వాత ఈజీగా ఊడి వస్తుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో మనం తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకుందాము. చూడడానికి ఇంత పలచగా ఉన్నా ఉడికిన తర్వాత మీకు కరెక్ట్గా వస్తుందండి. స్టవ్ పైన అట్ల పెనాన్ని పెట్టి దానిపైన ఇసుక వేసుకోవాలండి. దీన్ని ఒక పది నిమిషాల పాటు బాగా వేడెక్కనివ్వాలి. ఇలా ఇసుక బాగా వేడెక్కిన తర్వాత కుక్కర్ని దీనిపైన పెట్టి కుక్కర్ మూతకి బెల్ట్ తీసేసి విజిల్ మాత్రమే పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నలభై నిమిషాల పాటు ఉడికించాలి. నలభై నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి.
ఇలా చాకుని గుచ్చి చూస్తే చాకుకి ఏమి అంటుకోకుండా ఉంటే కేక్ అనేది మనకు కరెక్ట్గా ఉడికినట్టు. మనం ఇక్కడ కేక్ తయారు చేసేటప్పుడు అడుగు భాగంలో పెనం పెట్టి ఇసుక వేసాం కాబట్టి కేక్ మాడకుండా చాలా చక్కగా వస్తుందండి. చూడండి, మీకు తీసి చూపిస్తాను. ఒకసారి చాకుతో ఈ విధంగా సైడ్ లూజ్ చేసుకోండి. ఇప్పుడు ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్లోకి ఈ కుక్కర్ని బోర్లించుకుందాము. చూడండి, కేక్ ఎంత ఈజీగా వచ్చేసిందో. అచ్చం మనం ఓవెన్లో తయారు చేసినట్లుగానే వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మెత్తగా స్పాంజీ లాగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.